హాయ్ అండి, ఈరోజు గోధుమ పిండి బెల్లంతో డ్రై ఫ్రూట్ కేక్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ కేక్ చాలా స్పాంజీగా టేస్టీగా వచ్చిందండి. దీనిలో మనం మైదా కానీ ఎగ్స్ కానీ పంచదార కానీ వాడకుండా చేస్తున్నాం. చూసారు కదండి కేక్ ఎంత బాగా వచ్చిందో. దానికోసం మనం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి కప్కి లెవెల్గా తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. అంతేకాకుండా అదిమి పెట్టద్దు. తర్వాత ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా వేసి జల్లించుకోండి. ఒక 2 టైమ్స్ జల్లించుకోండి. ఇలా పిండిని జల్లించడం వల్ల కేక్ బ్యాటర్ రెడీ చేసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. పిండి జల్లించేటప్పుడు లాస్ట్లో వచ్చే వేస్ట్ని పడేసేయండి. తర్వాత కేక్ మౌల్డ్ని తీసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని మొత్తం గ్రీస్ చేసుకోండి. తర్వాత బటర్ పేపర్ని తీసుకొని కేక్ బౌల్కి సరిపడా కట్ చేసి పెట్టండి. నెయ్యి రాసి పెట్టడం వల్ల పేపర్ పైకి లెగవకుండా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే గోధుమ పిండిని తీసుకొని చుట్టూ డస్ట్ చేసుకోండి. తర్వాత ఒక నాన్ స్టిక్ కడాయిని తీసుకొని ప్రీహీట్ చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. మీ దగ్గర కుక్కర్ ఉంటే కుక్కర్, లేదంటే నాన్ స్టిక్ కడాయి, ఏదైనా మందపాటి గిన్నె తీసుకోండి. కేక్ బ్యాటర్ కోసం ఒక 3/4 కప్పు బెల్లం. మీరు స్వీట్ బాగా తింటే ఒక కప్పు బెల్లం తీసుకోండి. బెల్లం ప్లేస్లో మీరు తాటి బెల్లం లేదా పట్కీ బెల్లం అయినా తీసుకోవచ్చు. తర్వాత అరకప్పు ఫ్రెష్ పెరుగు, అరకప్పు వెజిటేబుల్ ఆయిల్, లేదా నెయ్యి ఉంటే నెయ్యి, వెన్న ఉంటే వెన్న. నేనైతే వెజిటేబుల్ ఆయిల్ తీసుకున్నా అండి. ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్, చిటికెడు ఉప్పు వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. తర్వాత ఒక స్ట్రైనర్లో తీసుకొని వడగట్టండి. బెల్లంలో ఏమైనా చెత్త ఉంటే వచ్చేస్తాయి. తర్వాత జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిని కూడా వేసి విస్కర్తో బాగా కలపండి. ఒకవైపుకే కలపండి, మళ్ళీ ఇంకో వైపుకు తిప్పద్దు. పిండి కొంచెం గట్టిగా ఉందండి, అందుకని హాఫ్ కప్పు గోరువెచ్చటి పాలు పోసి బాగా కలిసేటట్లు కలిపి వీడియోలో వచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేటట్లు కొంచెం లూజ్గా ఉండాలి. తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో స్పాంజ్లా యూస్ చేసి కలుపుకోండి. చుట్టూ తిప్పి మిడిల్లో కట్ చేయాలి. అలా ఒక 4 to 5 times cut చేసుకొని తర్వాత టూటీ ఫ్రూటీ వేసి కలిపి కేక్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బౌల్లోకి వేసిన తర్వాత ఒక 4 to 5 times tap చేయండి వీడియోలో చూపించినట్టు. ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. తర్వాత పైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. నేనైతే బాదం, పిస్తా, జీడిపప్పు వేసానండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసాక కేక్ బౌల్ని హీట్ అయిన కడాయిలో పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి 40 to 50 minutes cook చేయండి.
కొంచెం సేపటికి కేక్ పొంగి పైన లిడ్కి టచ్ అయిందండి. అందుకని దానిని మార్చాల్సి వచ్చింది. పైన ఒక డిష్ని పెట్టానండి. 30 మినిట్స్ నుండి చెక్ చేసుకోండి కేక్ కుక్ అయిందా అని. నాకైతే 45 మినిట్స్కి కరెక్ట్గా కుక్ అయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి కేక్ బౌల్ని తీసి పైన ఒక క్లాత్ని కవర్ చేసి చల్లారనివ్వండి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో ఎడ్జెస్ కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని మనకు కావాల్సిన సైజ్ కట్ చేసుకోవడమే అండి. అంతే, ఎంతో హెల్దీ అయిన గోధుమ పిండి బెల్లం డ్రై ఫ్రూట్ కేక్ రెడీ అండి. కేక్ కట్ చేస్తుంటే మా పాప కూడా కట్ చేస్తానని తను కూడా కట్ చేసిందండి. చూసారు కదండి కేక్ ఎంత స్పాంజీగా వచ్చిందో, పీసెస్ కూడా చాలా చక్కగా వచ్చినాయండి. తర్వాత చక్కగా పీసెస్ కట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. 3 డేస్ వరకు బాగుంటాయి.